డీర్హాల్ మండలంలోని సమస్యాత్మక గ్రామం మురడిలో పోలీసులు అనుమానితుల ఇళ్లల్లో సోదాలు చేశారు. ఆదివారం ఉదయం ఏడున్నర నుండి సీఐ ఎం శ్రీనివాసులు, ఎస్ఐలు గురుప్రసాద్ రెడ్డి, శ్రీనివాసులు ఆధ్వర్యంలో రౌడీ షీటర్లు, అనుమానితుల ఇల్లు, గడ్డివాములు, పశువుల పాకలను విస్తృతంగా తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో ప్రజలతో సీఐ మాట్లాడుతూ, కౌంటింగ్ ముందు, ఆ తర్వాత గ్రామంలో ఎటువంటి అల్లర్లకు పాల్పడినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రశాంత వాతావరణం ఉండేలా పోలీసులతో సహకరించాలని కోరారు. టపాసులు పేల్చడం, విజయోత్సవాలు నిర్వహించడం నిషేధమని గుర్తు చేశారు. నిబంధనలను ఉల్లంఘిస్తే ఎంతటి వారైనా చట్ట ప్రకారం చర్యలు చేపడతామని తెలిపారు.
కాబట్టి ఎలక్షన్ టైం అంటే మన పెద్దవాళ్ళు మామూలు టైంలో కొత్త గల్లటైనా ఏదో బంధువులు పక్కన బోర్లు వాళ్ళు వీళ్ళు వస్తారు, ఇప్పుడు పిల్లలు గిట్ల వచ్చినా కూడా మన పెద్దలు పిలిచి దానికి రీజన్ పెట్టి, రికార్డ్ చేసి రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు. మీరు ఎవరికైనా ఒక రౌడీ షీట్ ఓపెన్ చేసినా ఇక్కడ ఏమైనా చేసినా పదిహేను సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు చేసినా ఎలక్షన్ టైంలో ఏమేమి చేద్దామో నువ్వు పక్క పక్కింట్లో ఉండి నీ చుట్టాలు.